వచ్చి మాట్లాడండి. సినిమాల్లోకి వచ్చేసి నాకు అవకాశం ఉంది కదా, నలుగురు చూస్తారు కదా, ఈలలేస్తారు కదా అని చెప్పేసి మీరు ఏదో డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అనాలనుకుంటే మాత్రం మీకు కూడా రివర్స్లో గట్టిగానే తగులుతుంది. బాలకృష్ణ గారు గుర్తుపెట్టుకోండి, గట్టిగానే తగులుతుంది. ఇంకో డైలాగ్ ఏదో ఉందబ్బా, ఏంది మీకు పదవి వల్ల పొగరు వచ్చిండొచ్చేమో కానీ నా డిఎన్ఏలో పొగరు, డిఎన్ఏలో పొగరు ఎట్లుంటుందబ్బా? ఎవడు ఎవడు కనిపెట్టాడు, ఏ డాక్టర్ కనిపెట్టాడు డిఎన్ఏలో పొగరు ఉంటుందని? మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు. ఏంది బ్లడ్ ఉంటే ఏ పాజిటివో, ఏ నెగిటివో, ఓ పాజిటివో, ఏ బి పాజిటివో ఏమో ఉంటాయి. కానీ మా బ్లడ్ వేరు బ్రీడ్ వేరు అంటే ఏమి మనుషులకుండే బ్లడ్డే కదా ఉండేది, గాడిదలకుండే బ్లడ్ ఏమి ఉండదు కదా మీకు. ఈరోజు వచ్చి కొత్తగా డిఎన్ఏ, మీ బావ అప్పుడు ఎప్పుడో చెప్పినాడబ్బా, ఆ డిఎన్ఏ ఎలా వాడాలో కనిపెట్టింది నేనని. ఆయన చదివింది ఎంఏ, ఆయన కంప్యూటర్లు కనిపెడతాడు అంటే అక్కడ టెక్నాలజీ సైడ్ ఆయనే, ఇటు సైన్స్ సైడ్ ఆయనే, వ్యాక్సిన్స్ ఆయనే. ఈయనేమో వచ్చేసి మా డిఎన్ఏలో పొగరుంది, షుగరు బీపీఎం లేదు, పొగరేనా నీ డిఎన్ఏలో ఉండేది? ఎందుకు ఈ సొట్టకూతురని కూర్చుంటావు నువ్వు? సినిమాలు చేసుకో. ఇదేదో జగన్ను టార్గెట్ చేద్దామని చెప్తే నవ్వుల పాలయ్యేది నువ్వే. ఎందుకంటే చెప్తానా విను, ఆ నెత్తి మీద ఉండే బొచ్చు నీది కాదు, ఆ నువ్వు చెప్పే డైలాగు నీది కాదు, ఆ పట్టుకుంటే కత్తి ప్లాస్టిక్ కత్తి. నువ్వు ఏదో ఇట్లా అంటావు, ఆ ఎగిరేది స్టంట్ మెన్లు, ఆడు ఏం నువ్వేం ఎగిరెగిరి తనేది కాదు. నీ వయసు అరవై సంవత్సరాల పైన ఉన్నాయి. నిన్న ఎవరో ఫోటోలు పెట్టారు ఆ ఏంటి ఆడియో ఫంక్షన్లో, ఇద్దరు పక్కన మనవరాలు ఉండేట్లు ఉన్నారు. నీకు మనవళ్ళు మనవరాలు ఉన్నారు కదా బాలకృష్ణ, నీకేంది అరవై ఏళ్ళు ఉండే వాళ్ళకి ఎవరికైనా మనవళ్ళు మనవరాలు ఉంటారు. నువ్వు అరవై ఏళ్ళు, నీ పక్కన ఇరవై ఏళ్ళు అమ్మాయిలు కావాలన్నా వాళ్ళ పక్కన నువ్వు బాగా బాగా ఫేడ్ అయిపోతున్నావు, అది గుర్తుపెట్టుకో. నా డిఎన్ఏ వేరు, నా బ్లడ్ వేరు, నా బ్రీడ్ వేరు అంటే నువ్వు తాత వేషాలు వేసుకో సినిమాల్లో. ఒక అంటే వైవిజయానో అలాంటి వాళ్ళు పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని నీ వైఫ్గా పెట్టుకొని నువ్వు క్యారెక్టర్లు చేసుకో, బాగానే ఉంటుంది. ఇప్పుడు మన సినిమాలు హాలీవుడ్ రేంజ్కి పోవాలంటారు. హాలీవుడ్లో ఇప్పుడు టామ్ క్రూజ్ కానీ లేకపోతే ఎవరైనా మెల్ గిబ్సన్ కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళ పక్కనుండే అమ్మాయిలు వాళ్ళ ఏజ్కి అటు ఇటుగా ఉండే వాళ్ళని చూస్ చేసుకుంటారు. అంటే అక్కడ యాభై ఏళ్ళైనా కానీ వాళ్ళు హీరోయిన్లుగా బాగా చేస్తారు. అక్కడ హీరోయిన్లు కూడా అంటారు, హీరో హీరోయిన్లు కూడా అంటారు, యాక్టర్ అండ్ యాక్ట్రెస్ అంటారు. వాళ్ళు బాగానే చేస్తారు, అంటే ఏజ్కి సరిపడా. ఈడేమో హీరోకేమో అరవై ఏళ్ళు, హీరోయిన్కేమో ఇరవై ఏళ్ళు, మళ్ళీ వచ్చేసి మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు. ఏంది మీ బ్లడ్ బ్రీడు? మాకు పొగరుంది, మా తాతకు షుగర్ ఉంది, మా అవ్వకు బీపీ ఉంది, ఇట్లాంటివన్నీ మానుకో బాలకృష్ణ. మేము ఎక్కడా మిమ్మల్ని ఒక మాట కూడా మీ సినిమాల గురించి మేము మాట్లాడం. మళ్ళీ చెప్తున్నా, సినిమా బాగుంటే అందరం చూస్తారు, నేను కూడా చూస్తా, దాంట్లో తప్పు లేదు. కానీ ఇటువంటి మాటలు మాట్లాడితే మాత్రం, రాజకీయాలను సినిమాలలో నువ్వు చూపించాలంటే మాత్రం మేము తప్పకుండా పిలుపు ఇస్తాం. బాలకృష్ణ సినిమా ఎవడు చూడొద్దు, మరీ ముఖ్యంగా ysrcp అభిమానులు ఎవరు చూడొద్దని కూడా మేము చెప్తాం, ఖచ్చితంగా చెప్తాం. అది మీ నిర్మాతకు నష్టం. నీ జిలానందం కోసం మీ నిర్మాతల్ని బలి చేయకండి.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.